హలో గైస్, చాలా రోజుల తర్వాత కటికి వాటర్ ఫాల్స్ కి వెళ్తున్నాం. వేలి నుంచి నాలుగు గంటలకి స్టార్ట్ అవ్వాము. క్లైమేట్ అంటే వర్షం పడే అవకాశాలు ఉంది. అందుకే ముందు జాగ్రత్త నేనైతే రైన్ కోట్ ధరించేశాను. అన్నయ్య తర్వాత ధరిస్తానులే అన్నాడు. కానీ వెళ్ళేటప్పుడు మాత్రం చిన్న చిన్న చినుకులు పడుతుండింది ఆ టైంలో. నేనంటే వర్షం రాకూడదు అనుకున్నా. మెయిన్ రోడ్డుకి వెళ్దాం అనుకున్నాం, కానీ టైం అయిపోద్ది కదా అని మేము షార్ట్ కట్స్ గా వెళ్తున్నాము. రోడ్డు స్టార్టింగ్ లో అంటే స్పీడ్ బ్రేకర్లు ఒక రెండు మూడు ఉంటాయి. ఈ షార్ట్ కట్స్ రోడ్డుకు వచ్చేస్తే వచ్చాం, కానీ వంపులు మాత్రం చాలా గట్టిగానే ఉంది. ఘాట్ రోడ్డుకు వెళ్ళినట్టే అనిపించింది నాకు అయితే. వీడేట్రా జంప్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాడు అనుకుంటున్నారా? కమలపూలు దారిలో కనిపించింది. కమలపూలు తీద్దామని చాలా ప్రయత్నిస్తున్నాను. కమలపూలు తీయడానికి చాలా భయం వేసింది. అంటే కొత్త ప్లేస్ కదా, అందుకే నాకు దిగడానికి కూడా చాలా భయం వేసింది కమలపూలు తీయడానికి. అందుకే భయం భయంతోనే కమలపూలు అంటే తీసాను. సగం టైం అంతా కమలపూలు తీయడానికి టైం అయిపోయింది. అందుకే కటికి వాటర్ ఫాల్స్ కి వెళ్ళకుండా మేమేమో ఎంట్రన్స్ లోనే వెళ్ళి వచ్చేసాము. కటికి వాటర్ ఫాల్స్ కి వెళ్ళి తిరిగి రావడానికి చీకటి అవ్వింది. హైవే రోడ్ కంటే వచ్చేసాము. ఈ హైవే రోడ్ కి ట్రావెల్ చేస్తుంటే చాలా బాగుంది. పాండ్రంగి ఇవతల రైల్వే బ్రిడ్జ్ దగ్గర ట్రాఫిక్ అంతా గట్టిగా ఉంది. యాక్సిడెంట్ అయిందేమో అనుకున్నాము, కానీ లేదు. ట్రాఫిక్ క్లియర్ అవడానికి చాలా టైం పడుతుందని హైవే రూట్ మీద వెళ్ళిపోయాము. మా అన్నయ్య అంటే ఎయిటీ స్పీడ్ లో వెళ్తున్నాడు. అరకువేలి మెయిన్ రోడ్ కంటే వచ్చేసాం. చాలా మంది వచ్చినట్టున్నారు. ఆ దసరా హాలిడేస్ కదా, విజిటర్స్ ఎక్కువ మంది వచ్చినట్టున్నారు అరకువేలి కాడ. సరే ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్టయితే నాకు సపోర్ట్ చేసి ఫాలో చేయండి friends. Thank you very much.